మీ మీద మంచి పాట కట్టిరయ్యా మన వాళ్ళు కొంతమంది, ఎవరో పంపించిర్రు, చూపిస్తా. ఏది అకౌంట్ నెంబర్ ఇస్తా. ఏ గీ పాట రోజు పెట్టాయా పొద్దుగాల మార్నింగ్ నుంచి వచ్చే ముందు, మంచిగుంది.
తిరుగుతున్నాడు మన రేవంతన్న, నిగ్గదీస్తే బూతులు తిడతాడు, దొరికినంత దోచేస్తాడు, కబ్జాకోరుల దెయ్యం వీడు, దొంగ దొరలతో దోస్తీ చేస్తాడు, మన రేవంతన్న భూములన్నీ అమ్ముతున్నాడు. రుణమాఫీ జరగలేదు, పింఛన్లు పెరగలేదు, పంగనామాలు పెట్టేందుకు సిద్ధమాయే రేవంతన్న. అమలుకాని హామీలిచ్చి అధికార పీఠం ఎక్కి తెడ్డు చూపి తిరుగుతున్నాడు మన రేవంతన్న, నిగ్గదీస్తే బూతులు తిడతాడు. ఆ 100 రోజులు దాటిపాయే, గ్యారంటీలు గాయబాయే, దోపిడీ ఇంకా పెరిగిపోయింది, గతం కన్నా రాష్ట్రం హీనమయ్యింది. నాటి నుండి నేటి వరకు పేదల బతుకు మారలేదు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. అన్నా దొంగలతో చేతులు కలిపాడో, మర్యాద లేనివాడు, అందరినీ తిట్టేటోడు, దోపిడీ రాజ్యం తెస్తాడు, ఈ నోటుకు ఓటు కేటుగాడు. అవినీతి రాజ్యం మళ్ళీ కాంగ్రెస్ వల్లే సాధ్యం, మన వంతుగా చెయ్యిని ఓడిద్దాం, మరో ఉద్యమానికి సిద్ధమే అవుదాం, మరో ఉద్యమానికి సిద్ధమే అవుదాం.
అబ్బా మంచిగుంది పాట, మంచిగుంది. ఇట్లా ఉంటుంది ప్రజల నుంచి తిరుగుబాటు, గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి. నీ బ్యాచ్, నీ బానిసలు, నీ ఫేక్ బ్యాచ్, నీ చేపల పులుసు ఆంటీ, నీ పెట్టెంగాడు సమరం రెడ్డి, ఈ బ్యాచ్ అంతా ఎంత చేసినా కానీ ప్రజలు తిరగబడరు అనుకో, మళ్ళీ మీరు ఒక 10 ఏళ్ళు వండుకోవాలి, మీకు ఇంకా ఛాన్సే లేదు మీకు. మళ్ళా ఏ మూలకు కనీసం ట్విట్టర్ ఓపెన్ చేయాలంటే కూడా భయపడాలి, అట్లా ఉంటుంది కథ. ఈ ఎన్నికలు అయిపోయినాక ఎట్లా నీకు అసహనం పెరిగిపోతా ఉంది కదా, ఎన్నికలు అయిపోగానే 13 తారీఖు నుంచి యాక్షన్ షురు స్టార్ట్ చేద్దామని చూస్తూ ఉన్నావు అంట, తెలుస్తూ ఉంది మాకు కూడా, చెప్తా ఉంటారు మాకు కూడా. అరెస్టు చేద్దాము, మళ్ళీ దాడులకు పాల్పడదాము, నీ హిల్స్ రెడ్డి గారిని పెట్టి ఏదో చేద్దాము, హిల్స్ రెడ్డి గారిని బట్టలు ఉడవీకి నడి బజార్లో ఉరికిచ్చే రోజులు కూడా వస్తాయి, గుర్తుపెట్టుకోరు. అస్సలు తగ్గేదే లేదు, అసలు మర్చిపోయేదే లేదు.